అందరికీ షలోం. బాగున్నారా? మన జీవితం ఫలించాలంటే మన హృదయంలో ఎలాంటి విత్తనాలు పడాలి? ఈరోజు మనం నాలుగు నేలల్లో ఫలించే విత్తనముల గురించి తెలుసుకుందాం. విత్తువాడు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ పక్కను పడెను, పక్షులు వచ్చి వాటిని మృంగివేసెను. కొన్ని చాలా మన్ను లేని రాతి నేలను పడెను. అక్కడ మన్ను లోతుగా ఉండనందున అవి వెంటనే మొలిచెను గాని సూర్యుడు ఉదయింపగానే అవి మాడి వేరు లేనందున ఎండిపోయెను. కొన్ని ముండ్ల పొదలలో పడెను. ముండ్ల పొదలు ఎదిగి వాటిని అణిసివేచెను గనుక అవి ఫలింపలేదు. కొన్ని మంచి నేలను పడెను. అవి మొలిచి పెరిగి పైరై ముప్పదంతలుగాను అరవదంతలుగాను నూరంతలుగాను ఫలించెను. విత్తువాడు వాక్యము విత్తుచున్నాడు. త్రోవ పక్క నుండు వారెవరనగా వాక్యము వారిలో విత్తబడును గాని వారు వినిన వెంటనే సాతాను వచ్చి వారిలో విత్తబడిన వాక్యమెత్తుకొని పోవును. అటువలే రాతి నేలను విత్తబడిన వారెవరనగా వాక్యము విని సంతోషంగా అంగీకరించువారు. అయితే వారిలో వేరు లేనందున కొంతకాలము వారు నిలుతురు గాని వాక్యము నిమిత్తము శ్రమయైనను హింసయైనను కలుగగానే వారు అభ్యంతరపడుదురు. ఇతరులు ముండ్ల పొదలలో విత్తబడిన వారు. వీరు వాక్యము విందురు గాని ఐహిక విచారములను ధనమోసమును మరి ఇతరమైన ఆపేక్షలు లోపల చొచ్చి వాక్యమును అణిచివేయుట వలన అది నిష్ఫలమగును. మంచి నేలను విత్తబడిన వారెవరనగా వాక్యము విని దానిని అంగీకరించి ముప్పదంతలుగాను అరవదంతలుగాను నూరంతలుగాను ఫలించువారని చెప్పెను. మనము కూడా ఈ నాలుగు నేలలలో మంచి నేల అయిన దేవుని వాక్యము మన హృదయంలో విత్తబడినట్లయితే మనము ఫలించి అనేక మందికి మాదిరిగా ఉపయోగకరంగా ఉండే వారముగా దేవుడు మనల్ని దీవిస్తాడు.